Success money mantra ఇది ఒక మ్యాట్రిక్స్ ప్లాన్. ఈ ప్లాన్ స్టార్ట్ అయింది ఆగస్ట్ మంత్లో ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కంపెనీ గురించి మీరు ఇక్కడ చూడొచ్చు. Success Money Mantra is the world most popularity big community. So ఈ కమ్యూనిటీ ద్వారా మనం మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. నిరుద్యోగులకి ఇది ఒక ఉద్యోగం లాంటిది. ఒక పార్ట్ టైం మనం చేసుకుంటూ మన డ్రీమ్స్ని కానీ మనం ఇన్కమ్ని కానీ మనం ఉన్న స్థితి నుంచి ఇంకొద్దిగా ఉన్నత స్థాయికి పోవటానికి ఈ కంపెనీ ద్వారా మనకి కొద్దిగా ఒక గొప్ప ఆపర్చునిటీ అయితే వచ్చింది. సో దీన్ని ప్రతి ఒక్కళ్ళు యూటిలైజ్ చేసుకొని అన్ఎంప్లాయీస్, ఎయిటీన్ ఇయర్స్ దాటిన ఎవరైనా సరే, unemployees, house wives house wives and retired peoples, networking leaders, so మీకున్న ఉద్యోగం చేసే వాళ్ళైనా సరే మీకున్న ఫైనాన్షియల్ ఫ్రీడమ్ నుంచి ఇంకొద్దిగా మీరు ఒక పార్ట్ టైమ్గా చేసుకుంటూ దీంట్లో మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవడానికి ఆపర్చునిటీ ఉంది. అట్లానే అవర్ మిషన్ గురించి కూడా చూడండి. ఇది M L M platform, high quality. So ఇక్కడ మనం ఎంఎల్ఎం అంటే నెట్వర్కింగ్ మార్కెటింగ్, చైన్ సిస్టమ్ ఇవన్నీ కాదండి, మనకు ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తుంది ఈ ప్లాట్ఫామ్ ద్వారా. హై క్వాలిటీ ప్రోడక్ట్, ఓకేనా. ఇక్కడ మనం ప్రోడక్ట్ ఒకటి తీసుకోవటం ద్వారా మనం టీం బిల్డ్ చేసుకుంటాం. ఇక్కడ ఎవరికి ఎటువంటి లైబిలిటీ లేకుండా జీరో లైబిలిటీతో మనం ఈ సక్సెస్ మనీ మంత్రాలో మనం అవర్ విజన్, ఓకేనా, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవర్ విజన్. అట్లానే అవర్ మిషన్ వచ్చేటప్పటికి మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు ఈ కంపెనీ ద్వారా. అట్లానే మీరు foreign trips, family health insurance, family term insurance, bike gift, car gift, villa gift, sorry bike gift, car gift, laptop gift, అట్లానే travel fund, petrol allowance and mobile recharge. So ఈ కంపెనీ ద్వారా ఉన్నాయి. సో ముందు మెయిన్ సబ్జెక్ట్లోకి వెళ్దాం. సో కంపెనీ యొక్క legal documents, M S M E Udyam certificate and labour licence certificate, కంపెనీకి సంబంధించిన పాన్ కార్డ్. సో ఇందులో మనకి జాయినింగ్ ప్యాకేజీ వచ్చేటప్పటికి four thousand one ninety nine rupees. మనం ఐడి రిజిస్ట్రేషన్ చేసుకొని four thousand one ninety nine amount pay చేయటం ద్వారా మనకి ఆదిత్య బిర్లా గ్రూప్ వాడిది linen club premium shirt suiting and shirting వస్తుంది. మనకి ఇక్కడ గిఫ్ట్ ప్యాక్ చూడండి, స్లైడ్ టూలో రెండో దాంట్లో అట్లా మనకి గిఫ్ట్ ప్యాక్ వస్తుంది కొరియర్ త్రూ, ఓకేనా. ఇక్కడికి మనం కట్టే అమౌంట్ దాని product cost both are same. So zero liability, A customer నష్టపోతాడనే దానికి అవకాశం లేదు. సో అక్కడికి అది అయిపోయింది. సో మనం ఈ సిస్టంలో మనము ఎందుకు వర్క్ చేయాలి? ఇప్పుడు మనకి నచ్చిన ప్రోడక్ట్ కొనుక్కోవటానికి, నచ్చిన ప్రోడక్ట్ అమ్మటానికి అని చెప్పి మీరు ఈ సిస్టాన్ని ఫాలో ఫాలో చేయొద్దు. ఎందుకంటే నేనేమంటున్నానంటే ఈ సిస్టంలో మనకు నచ్చిన ప్రో మనం కట్టే అమౌంట్ వర్తబుల్ ప్రోడక్ట్ అయితే తీసుకుంటున్నాం, అక్కడికి అది అయిపోయింది. సో ఈ సిస్టాన్ని మనకి తెలిసిన వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయటం వల్ల, పరిచయం చేయటం వల్ల మనకి ఇక్కడ ఒక త్రీ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ వచ్చింది. అది ఒకటి డైరెక్ట్ ఇన్కమ్, రెండు లెవెల్ ఇన్కమ్, మూడు అవార్డ్స్ అండ్ రివార్డ్స్. మనం ఈ సిస్టాన్ని ఎందుకు పరిచయం చేయాలంటే జీరో లైబిలిటీ అండి. ఎవరు ఎటువంటి నష్టపోయేది లేదు. ఇలా కట్టిస్తే ఈ కంపెనీ క్లోజ్ అయిపోతే నేను ఆడికి సమాధానం చెప్పాలేమో, ఆడికి డబ్బులు రాకపోతే నా పరిస్థితి ఏంది, ఇట్లా భయపడాల్సిన పని లేదు. సో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి ప్రోడక్ట్ వస్తుంది, ప్రతి ఒక్క న్యూ జాయినర్కి ప్రోడక్ట్ వస్తుంది, అక్కడికి జీరో లైబిలిటీ. ఈ కంపెనీలో మనం వర్క్ చేయటం వల్ల మనకి ఇన్కమ్స్ ఏ విధంగా వస్తాయి అనేది ఇప్పుడు మనం చూద్దాం. డైరెక్ట్ ఇన్కమ్ గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. డైరెక్ట్ ఇన్కమ్ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్. మనం ఒక పర్సన్ ఇంట్రడ్యూస్ చేయటం వల్ల మనకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అట్లా మీరు ఎంతమందిని డైరెక్ట్ రిఫరల్ చేస్తారో అన్ని ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు క్రెడిట్ అవుతాయి. ఓకేనా? Next level income. Level income మనకి మనం ఒక ఐదుగురిని రిఫర్ చేయటానికి వన్ డే పట్టిద్దా? మీకైతే ఆలోచించండి, వన్ డే పట్టచ్చు కొంతమందికి, కొంతమందికి టూ డేస్ పట్టచ్చు, కొంతమందికి ఫైవ్ డేస్ పట్టచ్చు, కొంతమందికి వన్ వీక్ పట్టచ్చు. లేదంటే ఒక్కొక్కరు ఒక వారానికి ఒకళ్ళని తీసుకొచ్చిన వన్ మంత్కి అయితే ఐదుగురిని అయితే తేగలుగుతారు. ఇది నేను నెట్వర్కింగ్ అనుభవం ఉన్నా లేకపోయినా మీరు ఇక్కడ ఎటువంటి రిస్క్ తీసుకోవాల్సిన పని లేదు. చట్టపరమైన లీగల్ పరమైన మనం ఈ బిజినెస్ని మనం చేసుకోవడానికి మనకి వన్ మంత్లో ఒక ఐదుగురిని రిఫర్ చేయొచ్చు. రిఫర్ చేయటం ద్వారా మనకి పన్నెండు వందల యాభై రూపాయలు వస్తుంది. ఒక్కళ్ళు వచ్చినా మనకి ఇన్కమ్ వస్తుందండి. సో ఐదుగురే రావాలి, ఐదుగురు వస్తేనే రిలీజ్ అయిద్దా అంటే లేదండి. మీకు అండర్లో ఎక్కడైనా సరే లెవెల్ వన్ నుంచి లెవెల్ టెన్ లోపల ఎక్కడ ఒక్కళ్ళు వచ్చినా సరే మీకు అమౌంట్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? ఇట్లా మనకి కాకపోతే ఇక్కడ ఏంటంటే five into five matrix level plan కాబట్టి ఇది మనకి ఇక్కడ లెవెల్ రూపంలో ఇన్కమ్ డిస్ప్లే చేయటం జరిగింది. అందులో మనకి డైరెక్ట్గా ఒక ఐదుగురు ఉంటే పన్నెండు వందల యాభై రూపాయలు రిలీజ్ అవుతుంది. మన సెకండ్ లెవెల్లో మనకి ట్వంటీ ఫైవ్ నెంబర్స్ కంప్లీట్ అయితే, సో ట్వంటీ ఫైవ్ నెంబర్స్ అయితే మనకి పదిహేను వందలు వస్తుంది. థర్డ్ లెవెల్లో మనకి వన్ ట్వంటీ ఫైవ్ నెంబర్స్ అయితే ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు రావడం జరుగుతుంది. ఫోర్త్ లెవెల్ కంప్లీట్ అయితే పాతిక వేలు, ఫిఫ్త్ లెవెల్ కంప్లీట్ అయితే లక్షా పాతిక వేలు, సిక్స్త్ లెవెల్ కంప్లీట్ అయితే ఆరు లక్షల పాతిక వేలు, సెవెంత్ లెవెల్ కంప్లీట్ అయితే ముప్పై ఒక్క లక్ష ఇరవై ఐదు వేలు. అదే ఎయిత్ లెవెల్ కంప్లీట్ అయితే రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇన్కమ్ వస్తుందండి. అదే నైన్త్ లెవెల్ కంప్లీట్ అయితే పదకొండు కోట్ల డెబ్బై ఒక్క లక్ష ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకి అమౌంట్ రిలీజ్ అవుతుంది. అదే టెన్త్ లెవెల్ కంప్లీట్ అయితే యాభై, మొత్తం క్యాల్కులేట్ చేస్తే డెబ్బై మూడు ప్ల డెబ్బై మూడు కోట్ల పైన ఇన్కమ్ మనం లెవెల్ ఇన్కమ్ రూపంలో తీసుకుంటామండి. సార్ ఇంత పెద్ద టీం మనం బిల్డ్ చేయాలా అంటే బిల్డ్ చేయాల్సిన అంత నెసెసిటీ లేదండి. ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో, మీరు ఐదుగురిని రిఫర్ చేయడానికి వన్ వీక్ టైం తీసుకుంటారా, వన్ డే టైం తీసుకుంటారా, వన్ మంత్ టైం తీసుకుంటారా అనేది ఆఖరి. అంటే ఇప్పుడు లీస్ట్ పర్సన్ని మనం అదే అంటారు కదా, ఏదన్నా హయ్యెస్ట్ చెప్పి ఇన్ ఇన్ టైంలో ముందుగా చేసిస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. నేనేమంటున్నానంటే వన్ మంత్ టైం పట్టుకోండి, ఒక అలా మీరు ఒక ఐదుగురిని రిఫర్ చేయడానికి వన్ మంత్ టైం అనుకోండి. సో ఈ వన్ మంత్లో వాళ్ళకి సబ్జెక్ట్ చెప్పి, సో వాళ్ళకి మీరు గైడెన్స్ ఇచ్చి, మీరు ఎలా అయితే చేశారో డూప్లికేషన్ అంటే మీరు ఎలా అయితే వా వాళ్ళకి చెప్పి చేశారో అదేవిధంగా వాళ్ళ చేత మీ కింద ఉన్న ఐదుగురిని యాక్టివ్గా వాళ్ళ చేత డూప్లికేషన్ వర్క్ చేయించండి. ఆ విధంగా చేయటం వల్ల ఎవరు ఐదుగురికి వాళ్ళకి కూడా వన్ మంత్ టైం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఐదుగురు ఐదు ఐదులు అంటే ఇరవై ఐదు మంది, అంటే ప్రతి ఒక్కళ్ళు ఐదుగురు వాళ్ళ ఐదుగురిని తీసుకురావటం వల్ల సెకండ్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. అలానే ఇరవై ఐదు మంది ప్రతి ఒక్కళ్ళు ఒక ఐదుగురిని తీసుకురావటం వల్ల థర్డ్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. నూట ఇరవై ఐదు మంది ఐదుగురిని తీసుకురావటం వల్ల ఫోర్త్ లెవెల్ కంప్లీట్ అవుతుంది. ఫోర్త్ లెవెల్ అంటే ఇక్కడ లెవెల్ వన్ లెవెల్ టూ అని నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఒక్కొక్క లెవెల్ మనం one month one month target time పెట్టుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ రఫ్గా టార్గెట్ టైం ఏం లేదండి, బట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో ఒకటి అనుకోవాలి కదా, సో అనుకోవటం కోసం చెప్తున్నా. అట్లా ప్రతి లెవెల్ ఒక్కొక్క నెల టైం తీసుకుంటే పది నెలల్లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేయొచ్చు. లేదు ఒకవేళ మనం వన్ ఇయర్ అనుకుందాం, సో వన్ ఇయర్లో మనం కష్టపడితే డెబ్బై మూడు కోట్లు వస్తుంది. సరే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కాకపోయినా టెన్ పర్సెంట్ సక్సెస్ అయితే ఏడు పాయింట్ మూడు కోట్లు వస్తుంది. ఇదేం మీరు ఫుల్ టైమ్గా చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతే ఖాళీ టైం ఉంటుందో మీరు యూట్యూబ్లో కానీ సినిమాలకు కానీ షికార్లకు కానీ ఆ ఖాళీ టైంని మీరు ఉపయోగించుకుంటూ మంచి ఇన్కమ్ ఎర్న్ చేసుకోవడానికి నేను చెప్పే ఆపర్చునిటీ. ఇక్కడ ఎవరికి ఎటువంటి రిస్క్ లేదు, ఓకేనా. నెక్స్ట్ ఇన్కమ్ వచ్చేటప్పటికి అవార్డ్స్ రివార్డ్స్ అండి. మీరు ఎప్పుడైతే ఒక్కొక్క లెవెల్ కంప్లీట్ చేస్తారో, లెవెల్ వన్లో ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో మీకు mobile recharge one month mobile recharge వస్తుంది. లెవెల్ టూ అంటే మీ టీం తోట మీ టీం are మీరు కలిసి లెవెల్ టూ కంప్లీట్ అయితే మీకు ఆరు లీటర్ పెట్రోల్, మీ టీంకేమో మొబైల్ రీఛార్జ్ వస్తుంది, మీకేమో ఆరు లీటర్ పెట్రోల్ వస్తుంది, ప్లస్ వన్ మంత్ రీఛార్జ్ వస్తుంది. అట్లానే లెవెల్ త్రీ కంప్లీట్ అవటం వల్ల నైన్ లీటర్స్ పెట్రోల్ వస్తుంది, వన్ మంత్ మొబైల్ రీఛార్జ్ వస్తుంది, ఒక స్మార్ట్ వాచ్ గిఫ్ట్ వస్తుంది. అట్లానే ఫోర్త్ లెవెల్లో ఆరు వందల పాతిక మంది టీం అయితే సో ట్వంటీ లీటర్స్ పెట్రోల్ వస్తుంది, వన్ ఇయర్ రీఛార్జ్ వస్తుంది, travel fund ఓ twenty two thousand rupees వస్తుంది. అట్లానే ఫిఫ్త్ లెవెల్ కంప్లీట్ అయితే డెబ్బై లీటర్ల పెట్రోల్ వస్తుంది, ట్రావెల్ ఫండ్ ఫైవ్ థౌజండ్ వస్తుంది, టర్మ్ ప్లాన్ ఇన్సూరెన్స్ మీ వరకు అంటే పర్సన్ వరకు ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడైతే సిక్స్త్ లెవెల్ కంప్లీట్ అయిద్దో, సిక్స్ సిక్స్త్ లెవెల్ కంప్లీట్ అయితే hundred litres petrol, travel fund పదివేలు, laptop gift, one year net recharge కూడా ఉంటుంది. మీకు ల్యాప్టాప్కి నెట్ కావాలి కదండి, మీరు ప్రజెంటేషన్స్ కానీ ప్లాన్ ప్రజెంటేషన్ ఇంకోటి ఇంకోటి చేయాలన్నా సో నెట్ రీఛార్జ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అట్లానే సెవెంత్ లెవెల్లో one eighty litres petrol, travel fund twenty thousand, ten grams gold, family health insurance ఇస్తుంది. ఇక్కడ గమనించండి, పైనేమో టర్మ్ ఇన్సూరెన్స్ ఇచ్చింది, ఇక్కడేమో మీ ఫ్యామిలీకి. మీరు చాలా కంపెనీలు చూసుంటారు, వాళ్ళ వరకే ఇస్తుంది. కానీ ఇక్కడ ఈ కంపెనీ మీ టోటల్ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తుంది, ప్లస్ మీకు మలేషియా ట్రిప్ ఇస్తుంది. ఓకేనా? ఫ్యామిలీకి లేదా మలేషియా ట్రిప్ అంటే లేదండి, ఈ లెవెల్లో మీరు సెవెంత్ లెవెల్లో ఓన్లీ సింగిల్ పర్సన్ ఎవరైతే ఎలిజిబిలిటీ అవుతారో అతనికి మాత్రమే. కాకపోతే ఇక్కడ మీ ఫ్యామిలీ మొత్తానికి హెల్త్ ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేస్తుంది. అట్లానే ten grams gold, travel fund ఇస్తుంది, పెట్రోల్ బిల్ ఇస్తుంది. ఇప్పుడు ఎయిత్ లెవెల్లో మనకి ఎప్పుడైతే మూడు లక్షల తొంభై వేల ఆరు వందల పాతిక మంది కంప్లీట్ అవుతారో మీకు one eighty litres petrol plus travel fund పాతిక వేలు plus bike gift plus family term insurance అండి. సో ఇందాక పై లెవెల్లో మీకు ఫ్యామిలీ వరకు అదే సింగిల్ పర్సన్ ఎవరైతే చేశారో అతనికి, ఇక్కడ ఆ ఫ్యామిలీ మొత్తానికి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి టర్మ్ ఇన్సూరెన్స్ ఇస్తుంది. ప్లస్ ఇక్కడ ఫ్యామిలీ మొత్తం సింగపూర్ ట్రిప్కి ఎలిజిబిలిటీ ఉందండి. అట్లానే మనకి ఎయిత్ లెవెల్ నైన్త్ లెవెల్లో చూసుకుంటే one eighty litres petrol plus travel fund ముప్పై వేలు plus car gift plus family Dubai trip అండి. ఇక్కడ చూసేనట్లయితే మన ఒక మార్కెటింగ్ పర్సన్కి కామన్గా ఆయుధాలు ఏంటండి, ఎవరికైనా ఫోన్ చేయాలన్నా ప్లాన్ చెప్పాలన్నా కానీ ముందు అతను స్టార్టింగ్లో ముందు తన ఫోన్ కాంటాక్ట్స్ కాడ నుంచి మొదలు పెడతాడు, బయటికి వెళ్ళడు, ముందు తన ఫోన్ కాంటాక్ట్స్ కాడ నుంచి మొదలు పెడతాడు. సో ఇక్కడ మీరు ఫోన్ కాంటాక్ట్స్లో ఒక మీ కాడ ఏదో వెయ్యి ఉంటాయి, ఒక్కొక్కరి కాడ రెండు వందలు ఎబో ఉంటాయి. దాంట్లో మీ మాటకి విలువ ఇచ్చి మేము మీరు చెప్పిన సబ్జెక్ట్ నమ్మి ఆ ఐదుగురు దొరకటం వల్ల మీకు మొబైల్ రీఛార్జ్ వచ్చేస్తుంది కదండి.
వన్ మంత్ తర్వాత మీరు మీ టీంకి ఎవరైతే మిమ్మల్ని నమ్మి ముందు వస్తారో వాళ్ళకి మీరు సపోర్ట్ చేయటం ద్వారా వాళ్ళని మీరు గెలిపించిన వాళ్ళు అవుతారు, మీరు గెలుస్తారు. సో దీనివల్ల ఒకరికొకరు హెల్ప్ అవుతూ అట్లా మీరు టీం బిల్డ్ చేసుకుంటాం పోతూ ఉంటే మంత్లీ పెట్రోల్ బిల్లు మీరు ప్లాన్ చేసుకోవచ్చు కదండి. ఒక్కొక్క లెవెల్ ఒక్కొక్క మంత్ వేసుకున్న మీరు మీ టీంకి సపోర్ట్ చేసుకుంటా పోతూ ఉంటే పెట్రోల్ బిల్ వస్తుంది, ప్లస్ మీకు మళ్ళీ మొబైల్ రీఛార్జ్ వస్తుంది, పెట్రోల్ బిల్ వస్తుంది, మొబైల్ రీఛార్జ్ వస్తుంది, ప్లస్ స్మార్ట్ వాచ్ వస్తుంది, పెట్రోల్ బిల్ వస్తుంది, వన్ ఇయర్ నెట్ రీఛార్జ్ వస్తుంది, అంటే వన్ ఇయర్ మొబైల్ రీఛార్జ్ వస్తుంది. ఎప్పుడైతే మీరు ఫోర్త్ లెవెల్ కంప్లీట్ చేస్తారో ఏకంగా వన్ ఇయర్ పాటు మొబైల్ రీఛార్జ్ వస్తుంది. ఇక్కడ మనం లెవెల్ వన్ ప్రతి వన్ మంత్కి ప్లాన్ చేసుకుంటే మనకి పెట్రోల్ బిల్ వస్తుంది. లేదు నేను లీడర్ని, నా కాడ పెద్ద టీం ఉంది, నేను గత కంపెనీల్లో నేను ఎన్నో చేశాను, నేను సక్సెస్ అయ్యాను అనుకుంటే చేసుకోండి బ్రహ్మాండంగా. మీరు వన్ వీక్లో చేసుకుంటారా వన్ డేలో చేసుకుంటారా అని మీ పైన డిపెండ్ ఉంటుంది. So up to nine ranks ఉన్నాయి అవార్డ్స్ రివార్డ్స్. మీరు ఎన్ని డేస్లో కంప్లీట్ చేస్తారో చేసుకొని మొత్తం ఎలిజిబిలిటీ అవ్వండి, ఓకేనా. సో ఈ విధంగా మంచి ఆపర్చునిటీ ఉంది. సో నాకు ఈ సబ్జెక్ట్లో నచ్చడానికి కారణం ఏంటంటే ఒక నెట్వర్కింగ్ మార్కెటింగ్లో ఉండే పర్సన్కి కావాల్సిన నీడ్స్ అన్నీ నాకు ఇక్కడ కనపడినాయి. చూసినట్లయితే ఇన్కమ్ డెబ్బై మూడు కోట్లు ఉంది, డైరెక్ట్ ఇన్కమ్ అన్లిమిటెడ్గా ఉంది. సో డెబ్బై మూడు కోట్లు లెవెల్ ఇన్కమ్ రూపంలో ఉంది. అవార్డ్స్ రివార్డ్స్లో ఒక కస్టమర్కి డ్రీమ్స్ కార్ గిఫ్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఉంటాయి, ఓకేనా. సో అతనికి శ్రమ లేకుండా పెట్రోల్ బిల్ ఇస్తుంది, ట్రావెల్ ఫండ్ ఇస్తుంది, ఇంకేం కావాలండి. గోల్డ్ కొంతమందికి లేడీస్కి గోల్డ్ డ్రీమ్గా ఉంటుంది, అది వస్తుంది, ఓకేనా. సో ఈ కంపెనీలో వచ్చేటప్పటికి terms and conditions, money withdrawal facility ఉంది. Minimum withdrawal thousand rupees, withdrawal deduction admin charge ten percent, withdrawal deduction five percent, withdrawal timing every day two P M to four P M. So withdrawal Monday to Saturday, Sunday off అండి. సో ఓకేనా. ఇన్ కేస్ కంపెనీ గురించి ఇల్లీగల్గా ఏదన్నా నెగిటివ్గా మాట్లాడితే company any time without notice మీ ఐడిని టెర్మినేట్ చేయడానికి ఉంది. సో ఇది ఒక్కటే, అంటే కంపెనీ గురించి నెగిటివ్గా ఒక పాజిటివ్తో ఒక కంపెనీ వచ్చినప్పుడు దాంట్లో ఉన్న మనం సదుపాయాలని వినియోగించుకోవటం, ఆ కంపెనీ గురించి మనకి తెలిసిన సమాచారం ఏదైతే ఉందో అది షేర్ చేసుకోవాలి. సో కొంతమంది లీడర్స్ ఏం చేస్తారంటే ప్లాన్ ఒక రకంగా ఉంటుంది, దాన్ని ఇంకొక రకంగా అంటే వాళ్ళ అవసరం కోసము ఏదో త్వరగా అచీవ్మెంట్ అవ్వాలనో కొంతమందిని మిస్లీడ్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. సో అట్లా చేయటం వల్ల మనకి ఐడి టెర్మినేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడు కస్టమర్ని ఉన్నది ఉన్నట్టే చెప్పి చేర్పించాలండి, మిస్లీడింగ్ చేయొద్దు, ఓకేనా. సో కంపెనీ నేమ్ వచ్చేటప్పటికి success money mantra dot in అండి, ఓకేనా.
సో ఈ మ్యాట్రిక్స్ ప్లాన్ని మీరు వినియోగించుకొని మంచి ఇన్కమ్ సంపాదించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఇక్కడ దాకా మీరు వచ్చారంటే ఈ ప్లాన్ మీకు నచ్చినట్లయితే మరిన్ని వివరాల కోసం నాకు కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి. Thank you, thank you very much.